Hi everyone, welcome to Sriji Tech.
రాజు అనే చిన్నారి ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటాడు, కానీ చాలా ఇబ్బంది పడతాడు. ఒకరోజు పార్క్లో తిరుగుతూ అతనికి ట్రూఫీ అనే తెల్లని, ముద్దుగా ఉన్న బొచ్చు కుక్క కనిపిస్తుంది. ఆశ్చర్యంగా, ట్రూఫీ మాట్లాడగలదు. కానీ ఒక ట్విస్ట్ ఉంది, అది కేవలం ఇంగ్లీష్లో మాత్రమే మాట్లాడుతుంది.
Hello, I am Raju. I want to learn English with you. Okay, if you want learn, follow me.
Trophy రాజుకి ఇంగ్లీష్ నేర్పించేందుకు ఒక అద్భుతమైన ఆఫర్ ఇస్తుంది: మాయాజాలపు సాహసయాత్రలు. ప్రతిసారి రాజు కొత్త పదాన్ని నేర్చుకున్నప్పుడల్లా, ట్రూఫీ అతన్ని ఒక కొత్త మాయా లోకానికి తీసుకెళుతుంది. అటవీ రాజ్యం, సముద్రం కింద ఒక కోట, లేక అంతరిక్షం కూడా. ఈ ప్రయాణాల్లో వారు విచిత్రమైన పాత్రల్ని కలుస్తారు. పలుకుబడి లేని బుజ్జి డ్రాగన్, ఒక తుంటరి పిచ్చుక. ప్రతి ఎపిసోడ్లో ఒక ఇంగ్లీష్ పాఠం ఉంటుంది. అందరికీ పరిచయం ఎలా చేయాలి, హాయ్, హలో, మీ పేరు ఏమిటి అని నేర్పే ఎపిసోడ్. సాధారణ తప్పులు, తప్పుగా మాట్లాడే పిచ్చుకని సరిచేయాల్సిన టాస్క్. ఆత్మవిశ్వాసంతో మాట్లాడటం, మాట్లాడటానికి భయపడే డ్రాగన్కి సహాయం. ఇలా రాజు సాహసాలు చేయడంతో పాటు కొత్త పదాలు నేర్చుకుంటూ చివరికి ధైర్యంగా ఇంగ్లీష్ మాట్లాడగలుగుతాడు.